గంగావతరణం శివసంబంధమైన విషయములలో చాలా పరమ పవిత్రమైన ఘట్టంగా మనం భావించేది గంగావతరణం దానితో సామానమైన ఘట్టం మరొకటి లేదు ఈశ్వర కారుణ్యమునకు హద్దు చూపించే చూపించేవాటిలో గంగావతరణం ఒకటి సగర చక్రవర్తి కుమారును ఉద్ధతితో ప్రవర్తించి కపిలమహర్షి తపస్సు చేసుకుంటున్న ప్రదేశమునకు వెళ్లి తమ యాగాస్వము అక్కడ కనపడింది కాబట్టి ఆయనే దొంగ అని నిర్ణయమునకు వచ్చేసి చేతికి దొరికిన కర్రలు పట్టుకుని ఆయనను నిందచేస్తూ ఆయన మీదకు పరుగెత్తారు నాశనం చేసేయడానికి మహాపురుష సంకల్పం ఒక్కటి చాలు అది చాలా భయంకరంగా ఉంటుంది కపిలమహర్షి ఆ కేకలేమిటా అని కళ్ళు తెరిచి చూశారు సగరులు మీదికి వచ్చేపడుతున్నారు వెంటనే ఆయన కోపమును పొందివారిని చూసి హుంకరించారు అంతే వారిలోంచి పుట్టిన కోపము అగ్నిగా మారింది ఎక్కడ ఉన్నవాళ్లు అక్కడే అరువది వేల మంది బూదికుప్పలై పడిపోయారు అంశుమంతుడు చూశాడు వాళ్లకి జలతర్పణం చేద్దామని నీళ్లు పట్టుకువస్తున్నాడు అప్పుడు గరుత్మంతుడు ఇలా మహాత్ముల చేత ఎవరు మరణిస్తారో వాళ్లని ఉద్ధరించడానికి సామాన్యమైన జలములకు అధికారం లేదు వీళ్ళూ ఊర్ధ్వలోకములను పొందరు వీళ్ల భస్మరాశులు తడవాలంటే ఆకాశం నుండి భూమి మీదకి ప్రవహించాలి అలా ప్రవహిస్తే అప్పుడు వీళ్ళకి జలతర్పణములు అయినట్లుగా భావింపబడి వీళ్ల దాహం తీరి వ్యగ్రత తీరి ఉన్నత లోకములను పొందుతారు కాబట్టి నీవు ఈ నీతితో జలతర్పణ చేయకు అన్నాడు దీనికోసం ఇక్ష్వాకు వంశంలోని వారు బెంగ పెట్టుకున్నారు ఇక్ష్వాకు వంశంలో తరింపజేసేవాడు లేక కొన్ని తరాలపాటు పడిపోయిన సందర్భం ఏదైనా ఉంటే అది ఒక చక్రవర్తి బిడ్డలవల్లే చాలా కష్టపడి సగరుడు అంశుమంతుడు దిలీపుడు వెళ్ళిపోయారు భగీరథుడు వచ్చాడు సగరపుత్రులు మాత్రం బూడిదై అలాగే పడి ఉన్నారు వీళ్ళకి తర్పణలు లేవు పితృకార్యములూ లేవు వీళ్ళు ఉద్ధరింపబడే మార్గం లేదు అలా పడిపోయి ఉన్నప్పుడు మనకి భగీరథ ప్రయత్నం అనే ఒక మాట వచ్చింది భగీరథుడు తపస్సు చేయడానికి బయలుదేరాడు ఆయన దక్షిణ భారతదేశమునకు వచ్చి గోకర్ణంలో బ్రహ్మగారి గురించి తపస్సు మొదలుపెట్టాడు అలా వెయ్యి సంవత్సరములు తపస్సు చేశాడు బ్రహ్మ ప్రత్యక్షమై నీకేమి కావాలి అని అడిగాడు అప్పుడు భగీరథుడు ఇక్ష్వాకు వంశమునందు కుమారులు జన్మింపకపోవుట అన్నది ఉండకుండుగాక అవిచ్ఛిన్నముగ వంశం జరువుగాక రెండవది నాకు ముందు తరములలో కొంతమంది భూడిద కుప్పలై పడిపోయి ఉన్నారు వారికి సద్యతీ కలగడానికి వీలుగా ఆకాశము నుండి క్రిందకి పాతాలగంగను విడిచిపెట్టు అని కోరాడు గంగ ఆకాశంలోంచి పడితే దానిని భూమి వహించలేదు గంగ అలా పడేటప్పుడు మధ్యలో పట్టుకునేవాడు ఒకడు కావాలి అందుకు శంకరుడే సమర్థుడు కాబట్టి నువ్వు శంకరుడి గురించి తపస్సు చేయవలసింది అని చెప్పాడు భగీరథుడు శంకరుని గూర్చి తపస్సు ప్రారంభించాడు శంకరుడు భగీరథుడు చేసిన తపస్సుకు ప్రీతి పొందినవాడే అతనికి ప్రత్యక్షమై నేను గంగను తలంతా పడతాను అని చెప్పి గంగను పట్టడానికి జటాజూటంతో పరమేశ్వరుడు మీద నిలబడ్డాడు అప్పుడు గంగ అనుకుంది నేను ఈయన తలమీద పది ప్రవాహ వేగంతో వెళ్లిపోతుంటే ఆ వేగంలో ఈయనను పాతాడానికి ఈడ్చుకు వెళ్లిపోతాను అని ఆ ప్రవాహంతో పాటు చేపలు తిమింగలములు మొదలైనవి ఎన్నో పడ్డాయి ఇప్పుడు శివుడు ఆ నీటినంతటినీ తన జటాజూటల్లో పట్టేశాడు గంగ ఆశ్చర్యపడింది గంగ శివుని శిరస్సు మీద నుండి క్రిందకు పడకపోవడం గమనించిన భగీరథుడు మళ్లీ తపస్సు ప్రారంభించాడు శంకరుడు కరుణించి గంగను క్రిందికి వదిలాడు ఆ నీరు వచ్చి మొట్టమొదట బిందుసరోవరంలో పడింది బిందుసరోవరం బ్రహ్మ తపస్సు చేసిన స్థలం అక్కడి నుండి ఏడూ పాయలుగా విడిపోయింది భగీరథుని అనుసరించి ఒక పాయ వెళ్లిపోయేటట్లుగా అనుగ్రహించాడు దేవతలందరూ వాళ్ల వాళ్ల మీద వచ్చి ఆ గంగావతరణ దృశ్యాన్ని చూస్తూ ఆశ్చర్యంగా ఆకాశం అంతా నిలబడిపోయారు దేవగంగా భూలోకంలో పడిందని పాపం చేసిన వారందరూ వచ్చి దానిలో మునికి స్నానాలు చేశారు వాళ్ల పాపాలన్నీ పోయి వాళ్లందరూ స్వర్గానికి వెళ్ళిపోతున్నారు అలా ముందు భగీరథుడు వెళుతుంటే వెనుక వేగంగా ప్రవహిస్తూ వస్తోంది దారిలో జహనమహర్షి ఆశ్రమం తగిలింది గంగ అలా వెడుతూ జహనమహర్షి యజ్ఞవాటికను ముంచి వెళ్లిపోయింది ఈ దృశ్యాన్ని చూసిన జహనమహర్షి కోపంతో గంగనంతటిని ఔపోసన పట్టేశాడు ఒక్కసారిగా శబ్దం ఆగిపోయింది భగీరథుడు వెనక్కి తిరిగి చూశాడు గంగ కనిపించలేదు జరిగింది తెలుసుకుని తనను అనుగ్రహించమని జహనమహర్షిని ప్రార్థించాడు అప్పుడు జహ్నమహర్షి గంగను తన చెవులలోంచి బయటకు వదిలిపెట్టేశాడు గంగ మరల భగీరథుని వెనక ప్రవహించడం ప్రారంభించింది అలా చివరకు పాతాళలోకానికి వెళ్ళింది గంగకు భగీరథుడు తన పితృదేవతల భస్మరాసులను చూపించి నుంచి ప్రవహించమని చేతులోగ్గి నమస్కరించి అడిగాడు గంగ ఆ భస్మరాసుల మీదుగా ప్రవహించింది వాళ్లందరూ కూడా ఉత్తరక్షణం దాహశాంతిని పొంది ఊర్ధ్వలోకములకు వెళ్లిపోయారు వెంటనే బ్రహ్మ అంతటి ఆయన పిలవకుండా అక్కడికి పరుగెత్తుకుంటూ వచ్చి భగీరథుడిని కౌగలించుకుని భగీరథ ఇంకా లోకంలో ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడైనా ఇంత గొప్ప ప్రయత్నం చేయవలసి వస్తే దానికి భగీరథ ప్రయత్నం అనే పేరు వస్తుంది అన్నింటినీ మించి ఇన్ని కష్టాలకి ఓర్చి ఓర్పుతో గంగపాయను పాతాళము నాకు తెచ్చావు గనుక ఈపాయకు భాగీరథి అనే పేరు వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి నిష్క్రమించాడు సాధారణంగా వాల్మీకి మహర్షి దేనికీ ఫలశ్రుతిని చెప్పలేదు కాని ఈ గంగావతరణ విన్నవారికి ఆయన ఫలశ్రుతిని చెప్పారు తెలిసి కాని తెలియక కాని ఎన్ని పాపములు చేసిన వారైనా సరే నమ్మి గంగావతరణ కథ విని చేతులెత్తి నమస్కరించి పరమేశ్వరుడు అలా నిలబడిన ఆ గంగాధరుడి పాదములను దర్శించి ఆ తెల్లటి పాదములకు ఎవరు నమస్కరిస్తున్నారో ఎవరు పరమ పూజ్యభావంతో విశ్వాసంతో గంగావతరణమును వింటున్నారో అటువంటి వారి సమస్తమైన కోరికలు తీరుతాయి వారు ఇంతకు పూర్వం ఎన్ని పాపములు చేసిన వారైనా బాధలు పొందకుండా సుఖములను పొందుతారు వారి ఆయుర్దాయం చక్కగా వృద్ధిలోకి వచ్చి వారు దీర్ఘాయుష్మంతులు అవుతారు చిరంజీవులు అవుతారు దోషం ఉండదు చక్కటి కీర్తి పొందుతారు అనగా ఈ గంగావతరణం చదవడం చేత భగవంతుడి వైపు మనస్సు ప్రచోదనమై సత్కర్మానుష్ఠానం కలిగి వేరొకసారి నేను పాపము చేరాదన్న సద్బుద్ధి కలిగి వాడు పుణ్యాత్ముడే లోకంచేత కీర్తింపబడవలసిన వాడిగా మారుతున్నాడు కాబట్టి గంగావతరణ ఆఖ్యానం అంత పరమ పవిత్రమైనది